చంద్రుడా ఇంద్రుడై ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఓ సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగా.
ఈ రోజున స్థానిక 46వ డివిజన్ ఏలూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారు, గౌరవనీయులు పెద్దలు రెడ్డప్పల నాయుడు గారు, గౌరవనీయులు పెద్దలు ఇడా చైర్మన్ గారు పెద్దిపోయిన బెహద్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ సారథి గారికి, అట్లాగే ఈ డివిజన్కి సంబంధించినటువంటి గౌరవ కార్పొరేటర్ గారికి ఇలియాస్ బాషా గారికి, ఈ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం ముఖ్యమైనటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మా పార్టీ నాయకులకు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి నెల 1వ తారీఖు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు రాష్ట్రం అంతా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి దానిలో భాగంగానే ఏలూరులో ఉన్నటువంటి 32,000 పెన్షన్లని మరి గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు గౌరవ మేయర్ గారు, డివిజన్లో ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు అందరం కూడా ఏ డివిజన్కి సంబంధించినటువంటి పెన్షన్లు ఉదయం 6 నుంచి సాయంత్రం 5 కల్లా ప్రతి నెల కూడా మరి పంపిణీ చేయడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ ప్రవేశపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారో అవన్నీ కూడా మరి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అవన్నీ ప్రజలకు చేరుతున్నాయా లేదా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు వారు ప్రతిరోజు కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి రాష్ట్ర అభివృద్ధికి మరి ఏ రకంగా కృషి చేస్తున్నారో మనందరం కూడా రోజు చూస్తూనే ఉన్నాము. అట్లాగే అభివృద్ధి విషయానికి వస్తే మరి నగరపాలక సంస్థ తరఫున మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి 50 డివిజన్లో కూడా మరి అనేక రకమైనటువంటి గ్రాంట్లు తీసుకొచ్చి మరి ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ మరి 2 పూట్ల మంచినీళ్ళు ఇస్తూ స్ట్రీట్ లైటింగ్ ఎక్కడా కూడా అంతరాయం కలగకుండా అట్లాగే రోడ్లు అన్నీ కూడా రోడ్లు డ్రైన్లు అట్లాగే అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మరి గడిచినటువంటి వానాకాలం మీరు చూస్తూనే ఉన్నారు, 4 నెలలు కంటిన్యూగా వానలు పడుతూనే ఉన్నాయి. మరి 2 రోజుల క్రితం కూడా చాలా పెద్ద ఎత్తున మరి తుఫాన్ రావడం జరిగింది. మరి ఆ తుఫాన్ బారి నుంచి కూడా మరి ముందస్తు చర్యలుగా గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారి ఆదేశాల మేరకు మరి నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఎంప్లాయీ కూడా కమిషనర్ గారి ఆదేశాల మేరకు మరి 3 రోజులు అహర్నిశలు కూడా నిద్రాహారాలు మానేసి మరి కృషి చేయటం వల్ల ఏలూరులో కూడా పడినటువంటి చినుకు నీరు ఎక్కడా కూడా రోడ్డు మీద నిలబడకుండా మరి బయటికి అవుట్ఫాల్ ద్వారా బయటికి పంపించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా ప్రజల్లోకి కష్టపడి మేము తీసుకెళ్తున్నాము అన్నది ప్రజలందరూ కూడా గ్రహించాలి, దృష్టి పెట్టాలి. మరి నిరంతరం కూడా మీకు మరి అందుబాటులో ఉంటూ ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8:30 9 వరకు మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి మనిషికి కూడా చక్కగా సమాధానం చెప్పి వాళ్ళకి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా తీరుస్తూ కార్పొరేషన్ పరంగా, అట్లాగే మరి శాసనసభ్యుల వారు రాజకీయ పరంగా కూడా అన్ని సమస్యలు తీర్చుకుంటూ వస్తున్నాము. మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ కూటమి ప్రభుత్వానికి మరి అండదండలుగా నిలబడాలని చెప్పేసి మరి రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 46 డివిజన్లో సామాజిక భద్రతా పెన్షన్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని గౌరవ శాసనసభ్యులు పెద్దలు సోదరులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ మేయర్ గారు, కమిషనర్ గారు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ప్రసాద్ గారు, ఏఎంసీ చైర్మన్ పార్థసారథి గారు, కూటమి నాయకులు, సోదరి సోదరులు అందరూ కూడా పాల్గొని మరి ప్రతి నెల మొదటి తారీఖున 1వ తారీఖునే పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి నాయకుల యొక్క పర్యవేక్షణలో, ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో, అందరికీ సక్రమంగా చేరుతున్నాయా లేదన్నటువంటి పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున విజనరీ అయినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ప్రతి నెలా జరుగుతూ ఉంది. విజనరీకిను అదేవిధంగా విధ్వంసాలు సృష్టించే వారికి తేడా అనేది ఈ 17 నెలల కాలంలో మనకి చాలా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే రాష్ట్రాన్ని విధ్వంసాలు చేసినటువంటి గత ప్రభుత్వం దాన్ని మెరుగుపరుచుకుంటూ బాగు చేస్తూ ఒకవైపున సంక్షేమం, ఒకవైపున అభివృద్ధి, ఉపాధి కల్పన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి నిరంతరం కూడా కృషి చేస్తూ ఉంది. మరి ఏలూరు మరి మొన్న మనమంతా తుఫాను చూసుకుంటే మరి ముందుగానే ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసి మరి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరగకుండా నివారించినటువంటి విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో మరి గత ఈ 17 నెలల కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి అనుక్షణం కూడా ప్రజల యొక్క సమస్యల పట్ల ఆలోచన చేస్తూ ఏలూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా, అవి రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇతర శానిటరీ కావచ్చు, అన్ని సమస్యల మీద కూడా దృష్టి పెట్టి మరి ప్రతిరోజు దాని మీద సమీక్ష చేసుకుని ఒకటొకటిగా చేసుకుంటూ మరి 17 నెలల కాలంలో ప్రజలకు చేరువవుతున్నటువంటి మరి గౌరవ శాసనసభ్యులు గారి యొక్క సారథ్యంలో ఏలూరు నియోజకవర్గం గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తుంది అనేటువంటి నమ్మకం, పూర్తి విశ్వాసం ఏలూరు నియోజకవర్గ ప్రజలందరిలో కూడా నిండుగా ఇవాళ 100% కూడా ఆ దగ్గరికి వెళ్ళింది. మరి ఆ వైపుగా మేము అందరం కలిసి కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే దిశగా వారి యొక్క ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్లే దిశగా మేము ప్రయాణం చేస్తామని తెలియజేస్తాం.
మరి ఈరోజు ఏదైతే ప్రతి నెల కూడా పెన్షన్ల కార్యక్రమం నిర్వహిస్తామో అందులో భాగంగానే మరి 46వ డివిజన్లో మరి అందరం కూడా కూటమి నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే అధికారులు కానీ అదే సచివాలయ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి పెన్షన్లు ఇస్తూ మధ్యలో ఏదైతే ఉన్నదో ఒక వీధిలో మా కూటమి నాయకులు అందరి చేత కూడా ఇప్పించి వాళ్ళకి ఏదైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, ఆ డివిజన్ కార్పొరేటర్ గారు అవ్వచ్చు, మేము ప్రతి నెల కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ ఎన్నుకుని, ఎందుకంటే కూటమి నాయకుల్లో కూడా వాళ్ళు పలానా డివిజన్లోకి వస్తే అక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు వస్తే తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మరి అక్కడ సమస్యలు కూడా తెలుసుకుంటూ మరి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము వెళ్ళాలనే ఉద్దేశంతో మరి ప్రజల్లోనే ఎప్పుడు ఉండాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఏదైతే చెప్పారో నిరంతరం మేము ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా మేము కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తేనే కొన్ని సమస్యలు ఉంటాయి తెలుస్తాయనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. అందులో భాగంగానే డే 1 నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన కాడి నుంచి ప్రతి నెల కూడా అందరం కూడా మేము పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా నేను పాల్గొనేది కూడా ఎందుకనంటే నేను పాల్గొంటే ప్రతి ఒక్కళ్ళు నాయకులు అందరూ వస్తారన్న ఉద్దేశంతో. ఇందాక మన మేయర్ గారు చెప్తున్నారు, అంటే నేను బాధ్యతతో ఉంటే నేను ఒక్కడనే చేసేది ఏం కాదు, ఇది అందరూ బాధ్యతాయుతంగా ఉండాలి అని అంటే నేను రోడ్డు మీద ఉంటే అందరూ కూడా రోడ్డు మీద ఉంటారన్న ఉద్దేశంతోనే నేను రోడ్డు మీద ఉంటున్నా. డెఫినెట్గా మా కూటమి నాయకులు ప్రజా శ్రేయస్సు కోసమే పోరాటం చేస్తున్నారు. ఏదన్నా మొన్న వర్షాల వల్ల చిన్న చిన్న సమస్యలు లేకుండా ఉండవు, కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఏదైతే ఆ వర్షం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో అవి చూపించి ఎత్తి చూపించి మీ అందరినీ కూడా వేరే విధమైన వక్రదారి పడటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అవన్నీ ఏమి నమ్మద్దు. మీరు ఏ చిన్న సమస్య ఉన్నా మా కూటమి నాయకులు ఎవరైనా సరే మీరు ఎక్కడో ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్ళిన అవసరం, మీ దగ్గరికి వచ్చినప్పుడు నాయకులకు చెప్తే ఆ సమస్య ఇబ్బందికరంగా ఉన్నదైతే ఇమీడియట్గా పరిష్కరించేటట్టుగా మేము చర్య తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఇవాళ కూడా మరి రేపు లండన్ వెళ్తూ కూడా ఇవాళ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే ఆయన చిత్తశుద్ధిని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన కూడా ఎందుకు వెళ్తున్నారంటే మేమందరం రోడ్డు మీద ఉండాలనే ఉద్దేశంతో ఆయన ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక నియోజకవర్గంలో ఆయన కూడా తిరిగి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలియాలి అని అంటే ప్రజల్లో నాయకులు ఉంటేనే తెలుస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేమందరం కూడా నిరంతరం ఏలూరు అభివృద్ధి కోసం, ఏలూరు ప్రజల సుఖశాంతుల కోసం మేము పోరాటం చేస్తున్నాం. మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మా దృష్టికి తండి. అన్ని సమస్యలు ఒక్కసారి అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే లోగడ 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ వచ్చు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో కొంత సుఖశాంతులతో పడుకునే పరిస్థితిని మొన్న మరి అది తుఫాన్ వచ్చింది అని అంటే మీకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ నాయకులు, కూటమి నాయకులు అందరూ, జనసేన అవ్వచ్చు, మేము అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా యంత్రాంగం మొత్తం అంతా కూడా పని చేయటం వల్ల ఏలూరుకి ఏ చిన్న ఇబ్బంది కూడా జరగల. ఒక ఫ్లెక్స్ కానీ, ఒక చెట్టు కానీ, అలాగే ఎవరైనా ఒక ప్రాణహాని కానీ జరగకోకుండా ఉంది అని అంటే అది అందరి ప్రయత్నమే. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించవలసిన బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.